నమస్తే మామ, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? భారషహిద్ దర్గా నెల్లూరు, రొట్టెల పండగ నెల్లూరు. ఇది రొట్టెల పండుగ ఉండే ప్రాంతం మామ. భారషహిద్ దర్గా నెల్లూరు. ముస్తాబవుతున్న భారషహిద్ దర్గా నెల్లూరు ఆరో తారీఖు నుండి పదో తారీఖు దాకా జూను జూన్ నెల. ఇప్పుడు మనం చూస్తుంది భారషహిద్ దర్గా. చూడండి మామ ఎంత ముస్తాబయిందో. ఆరో జూన్ నుండి పది జూన్ వరకు రొట్టెల పండుగ భారషహిద్ దర్గా నెల్లూరు. ఇది మెయిన్ ఎంట్రన్స్ మామ, రెడీ అవుతుంది మెయిన్ ఎంట్రన్స్. ఇలాగ నేరుగా వెళితే ఫస్ట్ భారషహిద్ దర్గా, తర్వాత వచ్చేసి నెల్లూరు చెరువు రొట్టెల పండగ మనం చేసుకుంటాం కదా రొట్టెలు, వ్యాపారం రొట్టి, ఆరోగ్య రొట్టి, ఐశ్వర్య రొట్టి, ధన రొట్టి, ఉద్యోగం రొట్టి, వ్యాపారం ఆరోగ్యం రొట్టి, చదువు రొట్టి, విదేశాల రొట్టి, చాలా రకమైన రొట్టెలు ఉంటాయి ఈ ప్రాంతంలో. ఇదే ఇప్పుడు మనం చూస్తుంటే భారషహిద్ దర్గా చూడండి, అది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. ఆరు జూన్ నుంచి ఫుల్ క్లౌడ్ ఉంటుంది. పక్కనే షాపులు, భారషహిద్ దర్గా పక్కనే షాపులు. ఈ ఫుల్ క్లౌడ్ అయిపోతుంది మొత్తం, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ ఉండదు. భారీ వాహనాలు, వెహికల్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది కదా రొట్టెలు పంచుకునే ఏరియా ఈ నదే. ఈ ప్రాంతం అంతా ఫుల్ క్లౌడ్తో ఉండిపోతుంది. ఆరోగ్యం రొట్టి, వ్యాపారం రొట్టి, ఉద్యోగం రొట్టి, విదేశాల రొట్టి, చదువు రొట్టి, సౌభాగ్యం రొట్టి, ధన రొట్టి. అది మనం ఇప్పుడు చూస్తుంది ఎదురుగా నరసింహస్వామి కొండ. అది మొత్తం కొండ మీద ఉండే వ్యూ. అది ఫ్యాన్లు, ఈ ప్రాంతం ఫుల్ క్లౌడ్తో ఉండిపోతుంది. ఇప్పుడు చూడు ఎలాగ ఉందో. రేపు జూన్ నుంచి జూన్ ఆరు నుంచి ఫుల్ క్లౌడ్ అయిపోతుంది మొత్తం. శుద్ధం ముస్తాబు చేస్తున్నారు, పూర్తిగా రెడీ అవుతుంది. ఇది దర్గా దగ్గరలో ఉండే.